కామదేవా. ఆయుడే నెల్లడు కరుంబు.
కొంచెం పోయడానికి.
కామదేవా.
ఈరోజు వస్తుంది, వెనక వస్తుంది.
అందరికీ నమస్కారం అండి. శరన్నవరాత్రులు ఈ రోజు నుంచి బిగిన్ అయినాయి. ఈ 22 రెండో తారీఖు నుంచి బిగిన్ అయ్యి 2వ తారీఖుతో ముగుస్తాయండి. మా ఆర్యవైశ్య మహిళా మండలి అందరూ గత 12 సంవత్సరాలుగా బతుకమ్మ ఉత్సవాలు జరుగుతానే ఉన్నాయి. బతుకమ్మ అంటే తెలంగాణలో పూలతో కడతారండి. మా మంగళగిరిలో 7 కోటలతో పుట్టమట్టికి పూజ చేసి ఆ పుట్టమట్టిని పాములాగా పేని దాన్ని 7 కోటలుగా పెట్టి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరుగుతుందండి. ఈ సంవత్సరం నారాయణం చదివిస్తున్నాము. అమ్మవారు ఎంతో విశేషము. సంతానం లేని వారికి, కళ్యాణం లేని వారికి అమ్మవారికి వడిబియ్యం కడితే సంతానము కళ్యాణము జరుగుతుందని విశేషత అండి. మా తోటి మహిళలందరూ దీనికి ఎంతో సహకరిస్తారు. ఈ సంఘ పెద్దలు సంఘ బాలాజీ గుప్తా గారు అండదండలతో మాకు సదా తోడుంటారండి. ప్రతి పనిలోనూ మా వెన్నంటే ఉంటారు. ఈ బాలాజీ గుప్తా గారికి మేము ఎంతో రుణపడి ఉంటాము. ఏదన్నా అడిగినా కాదనకుండా తక్షణమే మా కోసం నిలబడతారండి. తోటి మహిళలు సహాయంతోనే మేము ఇంతగా చేయగలుగుతున్నాము. ప్రతి ఒక్కళ్ళు సహాయం చేస్తారండి మాకు. ఆ అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఎవరెవరి కోరికలు ముడుపులు కట్టిన వాళ్ళందరూ వడిబియ్యం కట్టి వాళ్ళ మొక్కులు అమ్మవారు విని త్వరగా ఆ మొక్కులన్నీ తీరాలని ఆ బతుకమ్మ తల్లిని వేడుకుంటూ ఈ శరన్నవరాత్రుల్లో 10 సంవత్సరాలకి ఒకసారి వచ్చే శరన్నవరాత్రులండి ఇవి. కాత్యాయనిగా అమ్మవారు కనిపిస్తోంది ఈ సంవత్సరం. అమ్మవారిని దర్శించుకుందాం. బతుకమ్మ తల్లిని మా కోరికలన్నీ నెరవేర్చమని మా ఆయురారోగ్యాలతో, పిల్లా పాపలతో, పసుపు కుంకాలతో తోటి వ్యాపారాలు అన్ని సవ్యంగా సాగాలని బతుకమ్మని కోరుకుంటూ ఆ బతుకమ్మ దీవెనలు మా అందరికీ ఉండాలని కోరుకుంటున్నామండి. జై బతుకమ్మ తల్లికి జై, బతుకమ్మ తల్లికి జై, బతుకమ్మ తల్లికి
జై జై జై. ఈ బతుకమ్మ తల్లికి విశేషమైనది ఏంటంటే వడి బియ్యం అండి.
అంటే బియ్యము.
ఈ వడి బియ్యంలో 5 గిద్దెల బియ్యము, కొంచెం పెసరపప్పు, కొబ్బరి చిప్ప, దక్షిణ తాంబూలం వేసి అమ్మవారికి వడి బియ్యం కడతామండి. ఈ అమ్మవారికి వడి బియ్యం కట్టిన ప్రతి ఒక్కరికి వారు అనుకున్న కోరికలన్నీ నెరవేరినాయండి. ఇది నిదర్శనం మా అందరికీ.
మంగళగిరి పట్టణంలో గత పూర్వం నుంచి కూడా మరి గత 50-60 సంవత్సరాల నుంచి ఈ బతుకమ్మ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఆ కాలం నుంచి కూడా ఇప్పటి వరకు మహిళా సంఘాలు వారు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ మంగళగిరి పట్టణానికి ఎంతో వన్నె తెస్తున్నారు. మరి మంగళగిరి పట్టణంలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ కులం వారు కూడా చేయనటువంటి విధంగా మరి మహిళా సంఘం మంగళగిరి పట్టణం వారి ఆర్యవైశ్య మహిళా సంఘం వాళ్ళు చేస్తూ ఎంతో పేరు ప్రతిష్టలు తెస్తున్నందుకు వారికి ముందుగా మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈ రోజున శరన్నవరాత్రి దసరా మహోత్సవాల సందర్భంగా మొట్టమొదటి రోజు శరన్నవరాత్రి ఉత్సవాల ప్రారంభం రోజున మా మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం వారి కార్యవర్గం అలాగే పట్టణ మహిళామణులందరూ కూడా విచ్చేసి బతుకమ్మ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి అమ్మవారికి ఈ 11 రోజులు కూడా నిత్య నైవేద్యము అలాగే భక్తి పారవస్యంతో వాళ్ళు కీర్తనలు అవి పాడి అమ్మవారికి సేవ చేస్తున్నారు. అలాగే మా మంగళగిరి పట్టణ మహిళా మనందరి తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం నాకు ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, వరలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, బతుకమ్మ రావే మమ్మేలుకోవే, బతుకమ్మ రావే మమ్మేలుకోవే. సాగర సాందీపి నీవు, శివానందలహరి నీవు, అంబుజమందు వెలసిన సింధుజ నీవు. సాగర సాందీపి నీవు, శివానందలహరి నీవు, అమృతమందు వెలసిన సింధుజ నీవు. శశికాంత తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు, శశికాంతు తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు, నట్టింటిలోన వెలసి నాట్యాలు చేయవమ్మ, నట్టింటిలోన వెలసి నాట్యాలు చేయవమ్మ. బతుకమ్మ రావే మమ్మేలుకోవే, బతుకమ్మ రావే మమ్మేలుకోవే. కమల సంజాత నీవు అమలవు నీవైతేను, కమలనాభదేవివైన అమలవు నీవు. కమల సంజాత నీవు కమలము నీవైతేను, కమలనాభదేవివైన అమలవు నీవు. ఆమని విమలపురము కమల నయనము నీవు, ఆమని విమలపురము కమల నయనము నీవు. కమలాల కొలువున్న మా లక్ష్మి నీవు, కమలాల కొలువున్న మా లక్ష్మి నీవు. బతుకమ్మ రావే మమ్మేలుకోవే, బతుకమ్మ రావే మమ్మేలుకోవే. ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే. బతుకమ్మ రావే మమ్మేలుకోవే, బతుకమ్మ రావే మమ్మేలుకోవే. బతుకమ్మ తల్లికి, బతుకమ్మ తల్లికి, బతుకమ్మ తల్లికి, బతుకమ్మ తల్లికి, లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి, రాజ్యలక్ష్మి మాతాకు, రాజ్యలక్ష్మి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
అదే అక్కడ.